నవ్వుగా వివరించి చెప్పే
నిజమోత వివరించే చెప్పే
వారు పనికి అతడు తానేగేను.
వారు పనికి
ఆ హరి నన్ను వాసేనని కలవారేసినమ్మా.
కలకంటి నా తెలియాలా కలయోతి తెలియవే బాలా.
ఆ ఈ రీతి కల వచ్చే ఈ రీతి కల వచ్చేనమ్మా, నేను ఏమి చేయదు ముద్దు గుమ్మా.
ఏ రీతి కలవచ్చేనమ్మా నేను ఏమి చేయదు ముద్దు గుమ్మా.
వాసిగా భద్రాద్రి వాసుడు ఇక ఏమో.
వాసిగా భద్రాద్రి వాసుడాయకయమ్మ ప్రీతితో తెలియవా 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 జగత్తనగా.
అమ్మా చెలి,
ఓయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ. ఉండు స్వామి, నీళ్ళన్నీ వస్తాను మా ముందుకి.
అమ్మా చెలియా,
అమ్మ.
ఇడ్లీలు వస్తున్నాయా?
ఆ?
ఇడ్లీలు వస్తున్నాయా?
ఎంత బాగా
వస్తే నువ్వు తింటాండు ఒక పక్క కొరుక్కొని.
ఆ,
నున్నగా నువ్వు
అమ్మా చెలియా,
పై నుంచి కింద వరకు ఒకటే సైజే ఉండదు రమ్మ.
మూల కాదు
గ్యాదులు వేసేద్దామా?
మన ఇంట్లో పెద్ద కాదురా, శనికాయలు కాదు.
ఆ గ్యాదులు వేసేస్తే శనికాయలు గ్యాదులా వేసేస్తే అట్లే పడి ఉంటుంది. మూత తీసే పని ఎలా కొడుకు.
అమ్మా చెలియా,
ఏమమ్మా?
నాకు స్వప్నములో ఒక చిన్న కల వచ్చినది నా తల్లి.
నీకు స్వప్నంలో చిన్న కళ వచ్చిందా?
అవునమ్మా.
అది ఏమి కళ వచ్చిందమ్మా? ఏం కళ వచ్చే వయసు ఏమన్నా అమ్మకు?
ఏమిటి నా తల్లి
ఓయమ్మా,
నాతో నీకు పరిహాసము?
ఇప్పుడు భయపడుతుంది. మైక్ మైక్ భయపడుతుంది.
లేదు లేదు, దూరంగా ఉందిలే.
అమ్మా చెలియా, శ్రీమన్నారాయణమూర్తి
ఆ? ఆ.
బాబా ఏంటి?
వేటకు వెళ్ళినట్టుగా నాకు ఒక్క సవిటిని తెచ్చినట్టుగా నాకు కల వచ్చినది నా తల్లి.
ఆ. అవునా? స్వామి, ఈ కాలంలో కూడా పోయినాడు పోతే పోతాడు, ఏం
మాస్కరవా?
ఆహా, అవు అవు, ఎట్లమ్మా?
బలంతమేమే? అయిపోయి ఆటకు పోయినాడని, అయిపోయి ఆటకు పోయినాడని.
ఆయమ్మ కల వచ్చినదంట. ఆ కల
పాకనే
ఆయపకు కోరికలు ఉంటాయి కదా ఏమన్నా?
ఆయమ్మ కోరికలు ఉంటాయనా?
ఆయపకు కోరికలు ఉంటాయి, ఎమ్మకు పోకూడదని కోరికలు ఉంటాయి.
కాదు అమ్మా చెలియా, శ్రీమన్నారాయణమూర్తి వేటకు పోయి నాకు ఒక సవితిని తెచ్చినట్టుగా నాకు చిన్న కల వచ్చింది నా తల్లి.
కాదు, ఏ కాదమ్మా. మా భాషలో కళ్ళొచ్చే వయసు కాదు, బాగా భద్రంగా ఉంది కదా.
ఎటువంటి వయసు?
కాదమ్మా, యాటకు పోతే బాయిగినే పోతే పోతాడు. శ్రీమన్నారాయణమూర్తి అడ్డ మార్గం పోయి నీకు సౌతుని తెచ్చినట్టుగా నీకు కళ్ళు వచ్చింది.
అవునవును,
తెచ్చేదాన్ని లేదేమే, ఒకరికిద్దరు ఇద్దరు ముగ్గురు నీ ఇంట్లో కాపురం చేస్తా అంటే చక్కగా చల్లారు కదా.
అది అటులు కాదే నా అమ్మా చెలియా, అది అటులు కాదమ్మా.
ఎట్లా?
శ్రీమన్నారాయణమూర్తికి నేను ఒక్కదానినే భార్యగా ఏకప్రతివర్తగా ఉండాలని నాకు చిన్న కోరిక నా తల్లి.
నువ్వు నీకు మాత్రమా?
అవును
ఆయపకుందో లేదో కాదు, ఆయపు కూడా ఉండాలి కదా ఒకరే అనేది
అవునులే, ఎమ్మకు కల అట్లా వచ్చినది, ఆయనకు పోవాలని కోరిక ఉంటుంది.
కాదమ్మా. ఆయన ఎందుకు ఉపదేశం ఏమి చేయాలనమ్మా?
అమ్మా చెలి, ఈ వీధులెంబడి ఎరుకో ఎరుకుమని కేకలే ఇచ్చున్నది కదా.
ఓ వచ్చిందమ్మా, ఒకేమో గుత్తి బల్లారు చేసినట్టు వచ్చిందంట.
అవును,
చాలా చక్కగా చెబుతా నేనంటా ఉందిలే.
ఆమెను పిలిపిస్తే నా మదిన ఉండేటి కోరికలు, నా చేతిన ఉండేటి రేఖలు కూడా చాలా చక్కగా విని తెలుసుకుందామని నా తల్లి.
ఆహా, అవునా? ఆ ఎరుకల నాంచారని పిలిపించి.